మిగిలిపోయిన అన్నంతో గారెలు తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి రాత్రి మిగిలిపోయిన అన్నం వేసుకోవాలి. Half teaspoon salt, half cup పెరుగు అన్నీ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు గనక మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ సరిగ్గా తిరగకపోతే కొద్దిగా పెరుగు యాడ్ చేసుకుని అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనికి పావు టీ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టూ టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ, టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చేతికి వాటర్ అప్లై చేసుకుని బాల్స్ లాగా చేసుకోవాలి. మీరు కనుక ఎక్కువ అన్నం మిక్సీ పట్టుకున్నట్లయితే కనుక అన్నము, పెరుగు, సాల్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. దీన్ని గారెలా చేసుకోవాలి. చుట్టూ పగుళ్ళు అనేది రాకుండా చేసుకోవాలి. ప్రెషర్గా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకూడదు, తక్కువ తక్కువ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు. కొద్దిగా గట్టిగా అయిన తర్వాత అప్పుడు రెండో వైపు టర్న్ చేసుకోవాలి. తక్కువ తక్కువ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. అదే ఎక్కువ వేసుకుంటే ఒకదానికొకటి అంటుకుపోతాయి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలినవన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే మిగిలిపోయిన అన్నంతో గారెలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.